శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత సంస్కృత మహాభారతంలో ఆది పర్వంలో మనం నూట నలభై రెండో అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇందులో ద్రోణాచార్యుడికి కురు పాండవులకి అస్త్రవిద్య నేర్పించమని చెప్పి భీష్ముడు అప్పచెప్పడం అనేటువంటిది నేటి ప్రవచనంలో ముఖ్యమైనటువంటి అంశం. ముందుగా దైవ ప్రార్థన చేసుకుని ప్రారంభిద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నమ నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. హరి ఓం. నూట నలభై రెండో అధ్యాయం ఇది మనం చెప్పుకోబోతున్నది. ఇప్పటి వరకు నూట నలభై ఒక్క అధ్యాయాలలో ద్రోణాచార్యుడి యొక్క స్థితిగతులు, ముందేమన్నా కృపుని యొక్క జననము, ద్రోణాచార్యుని యొక్క జననము చెప్పారు. ఆ తర్వాత ద్రోణాచార్యుడు భీష్ముడితో తన యొక్క ప్రాచీనమైనటువంటి ఆ దుస్థితి ఎన్ని అవస్థలు పడింది అనేటువంటివన్నీ కూడా చెప్పాడు. తర్వాత అంతా విన్నటువంటి భీష్మాచార్యుడు కురుపాండవుల్ని అప్పచెప్పటం, ఆయన నీవే వీరికి అస్త్ర విద్య నేర్పించాలని చెప్పి అప్పచెప్పడం. ద్రోణేన అస్త్రశిక్షాయాం కురుపాండవానాం శిష్యత్వేన అంగీకార, వాళ్ళని శిష్యులుగా చేసుకోవడానికి అంగీకరించడము. అంతేకాకుండా విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత నాకు కావలసినటువంటి ఒక పనిని మీరు సాధించి పెట్టాలి అని చెప్పి ద్రోణాచార్యుడు అడగటము. అందులో అంతమంది మధ్యలో అర్జునుడు ఒక్కడే సాధిస్తానని ప్రతిజ్ఞ చేయటం అనేటువంటిది జరిగింది. ఏమిటనేది మనం చెప్పుకున్నాం. ఓం శ్రీ శ్రీ వైశంపాయన ఉవాచ. ప్రతిజగ్రాహతం భీష్మో గురుం పాండుసుతైః సహ పౌత్రానాదాయ తాన్ సర్వాన్ వసూని వివిధాని చ. ప్రతిజగ్రాహతం భీష్మః గురుం పాండుసుతైః సహ. పాండుసుతైః సహ అంటే పాండుకుమారులతో పాటుగా కౌరవులందరినీ కూడా మొత్తం అందరినీ పౌత్రాన్ ఆదాయ, పౌత్రులు అంటే మనవళ్ళు, మనవళ్ళందరినీ తీసుకుని తాన్ సర్వాన్ వసూని వివిధాని చ. వసూని అనే పదానికి అర్థం ఏంటంటే ధనము, బంగారము మొదలైనటువంటి ద్రవ్యరాశులు ఏవైతే ఉంటాయో తాన్ సర్వాన్ వసూని వివిధాని చ, వివిధమైనటువంటి బంగారు రకాలైనటువంటి ఆభరణాలు కానీ, వస్తు రూపంగా కానీ, ధన రూపంగా కానీ రకరకాలైనటువంటి సంపదని తీసుకువెళ్ళాడు పౌత్రులతో పాటుగా, మనవలతో పాటు. ఎక్కడికి వెళ్ళాడయ్యా అనేది చెప్తున్నారు ఇక్కడ. తం భీష్మ గురుం ప్రతిజగ్రాహ, గురువు దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి అక్కడ ఆయనకు అప్పచెప్పడం కోసం అని చెప్పేసి. ఎవరయ్యా ఆ గురువు అంటే ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి ఈ ఈ పిల్లల్ని అప్పచెప్దామని బయలుదేరాడు. ఏమని చెప్తున్నాడు? వెళ్ళి ధనంతో పాటుగా ఈ పిల్లల్ని అప్పచెప్తున్నాడు. శిష్య ఇతి దదౌ రాజం ద్రోణాయ విధిపూర్వకం తదా ద్రోణో బ్రవీద్వాక్యం భీష్మం బుద్ధిమతాం వరం. శిష్య ఇతి దదౌ, వాళ్ళందరికీ కూడా ధనం ముందు ఇచ్చేసి ఆయనకి ద్రోణాచార్యుల వారికి శిష్య ఇతి దదౌ, వీళ్ళందరూ నీ శిష్యులు నాయన అని చెప్పి ఈ పిల్లల్ని అప్పచెప్తున్నాడు అక్కడ మహానుభావుడైనటువంటి ద్రోణాచార్యుడు. శిష్య ఇతి దదౌ రాజం ద్రోణాయ విధిపూర్వకం అన్నాడు. ఇది ఒక చాలా ముఖ్యమైనటువంటి వాక్యం. శిష్యులని అప్పచెప్తున్నప్పుడు ఎటువంటి విధి వాక్యాలు అంటే ఎటువంటి శాస్త్రబద్ధమైనటువంటివి చెయ్యాలో అవన్నీ చేసిన తర్వాత అని దాని అర్థం. అక్కడ విధిపూర్వకంగా, శాస్త్రబద్ధంగా, శాస్త్ర సమ్మతంగా. మొట్టమొదట స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు తల్లిదండ్రులు ఏ విధమైనటువంటి నియమ నిబంధనలు పాటిస్తారో జాగ్రత్తగా వెళ్ళి ఆ పిల్లవాడిని అప్పచెప్పి రావటం, గురువుకి దక్షిణ ఇవ్వటం, ముందు తాంబూలం చేతిలో పెట్టడం అనేటువంటివన్నీ మన ప్రాచీన సభ్యతా సంస్కారాలకి ఆలవాలం. కాబట్టి ఆ గురువుకి తాంబూలం అట్లాంటిది శాస్త్ర సమ్మతమైనది. అట్లా ఇక్కడ ఈయనేం తీసుకెళ్లారంటే వివిధాని వసూని అని పైన చెప్పేశారు. రకరకాలైనటువంటి వివిధ ద్రవ్యాలన్నీ తీసుకువెళ్ళాడు. కాబట్టి విధిపూర్వకంగా ఆయన్ని అర్చించి తదా ద్రోణో అబ్రవీద్ వాక్యం భీష్మం బుద్ధిమతాం వరం, బుద్ధిమంతులలో శ్రేష్టమైనటువంటి భీష్ముడితో ద్రోణో అబ్రవీత్ వాక్యం, ద్రోణ వాక్యం అబ్రవీత్, ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు ద్రోణాచార్యుడు. ఏమని? కృప తిష్టతి చాచార్య శస్త్రజ్ఞ ప్రాజ్ఞసమ్మత మయి తిష్టతి చేద్ విప్రో వైమనస్యం గమిష్యతి. అంతకుముందే ఈ పిల్లలకి విద్య నేర్పించడానికి నేను రాకముందు కృపాచార్య తిష్టతి. కృప తిష్టతి అంటే కృపాచార్య తిష్టతి, కృపుడున్నాడు కదా ఆయన, మళ్ళీ నేనెందుకు అన్నాడు చక్కగా గౌరవంగా. ఇది ఎంత మర్యాదకరమైనటువంటి మాట అది. ఎందుకంటే వాళ్ళిద్దరి సంబంధం ఓకే, బావబావమరుదులే కృపాచార్యుడు ద్రోణాచార్యుడు. కాబట్టి అయినా కూడా కృపుడు ఇంట్లోనే నివసిస్తున్నాడు ద్రోణాచార్యుడు. మరి కృపుడు ఏమన్నా అనుకుంటాడు కదా, కానీ ఆయనకి ఇవ్వవలసిన గౌరవం ఆయనకి ఇవ్వాలి. ఆయన ఇంట్లోనే ఉండి ఆయన ఉద్యోగానికి ఎసరు పెడితే ఎట్లా?
కాబట్టి ముందుగా ద్రోణాచార్యులు వారు చాలా చక్కగా కృపస్తిష్టతి చాచార్య శస్త్రజ్ఞ ప్రాజ్ఞ సమ్మత. పండిత సమ్మ ప్రాజ్ఞులు అంటే పండితులు, జ్ఞ అంటే జ్ఞానము, ప్రాజ్ఞ అంటే విశేషమైనటువంటి జ్ఞానం కలిగిన పండితులందరి చేత సమ్మతించబడినటువంటి వాడు అని అంటున్నాడు. అంటే పండితులందరూ ఈయన గొప్పవాడు అని చక్కగా సమ్మతించినటువంటి మహానుభావుడైనటువంటి శస్త్రజ్ఞ, శస్త్రజ్ఞాన నిపుణుడైనటువంటి ఆచార్యుడైనటువంటి కృపాచార్యుడు తిష్టతి అత్రైవ తిష్టతి, ఇక్కడే మీ దగ్గరే ఉన్నాడు కదా నాయన. కాబట్టి మయి తిష్టతి చేద్విప్రో, ఇక నేను కూడా ఇక్కడ ఆచార్యుడిగా ఉంటే మళ్ళీ వైమనస్యం గమిష్యతి, మరి ఇద్దరి మధ్యలో ఏదైనా భేదాభిప్రాయాలు రావచ్చు. కాబట్టి ఏమన్నా ఆయనంటే ఈయనెందుకు అనేటువంటిది ఏమన్నా మనస్పర్ధలు ఏమన్నా వస్తాయేమో, కాబట్టి ఏం చేద్దామని చెప్పి ఈయన ద్రోణాచార్యుడు తన యొక్క అభిప్రాయాన్ని బయట పెడుతూ, నేను కేవలం ద్రవ్యం కోసం వచ్చాను, ద్రవ్యం తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పన్నట్టుగా చెప్తున్నాడు. యుష్మాన్ కించిచ్చ యాచిత్వా ధనం సంగృహ్య హర్షిత స్వమాశ్రమ పదం రాజన్ గమిష్యామి యథాగతం. నేను ఎలా వచ్చానో అలా వెళ్ళిపోతాను. స్వమాశ్రమ పదం గమిష్యామి, హే రాజన్, ఓ భీష్మాచార్య, మా ఆశ్రమానికి నేను వెళ్ళిపోతాను. ఎప్పుడంటే యుష్మాత్ అంటే మీ నుండి, యుష్మాత్ అంటే యుష్మాత్ కించిచ్చ ధనం యాచిత్వ, నీ నుండి కొంచెం ధనాన్ని అడిగి తీసుకుని సంగృహ్య హర్షిత, సంతోషంగా నేను ఇక్కడి నుంచి ఆ ధనం తీసుకుని వెళ్ళిపోతాను. నా జీవితానికి చాలా ఇబ్బందులుగా ఉంది కాబట్టి జీవితం గడపడానికి నీ నుంచి కొంచెం ధనం అడుగుదామని వచ్చాను, ఆ ధనం తీసుకుని వెళ్ళిపోతానయ్యా. ఎందుకంటే ఇక్కడ కృపాచార్యులు వారు ఇంతకు ముందే ఉన్నారు కాబట్టి వారితో మీరు విద్యాభ్యాసాన్ని సాగించవచ్చు. ఆయన ఏం తక్కువ వాడు కాదు, అన్ని అస్త్రాలు తెలిసినటువంటి వాడు అండ్ పండితుల చేత కూడా సమ్మతించబడినటువంటి వాడు. స్వమాశ్రమ పదం రాజన్ గమిష్యామి యథాగతం ఏవముక్తేతు విప్రేంద్రం భీష్మ ప్రహరతాం వరహ. ఈ ఆరు శ్లోకాలు కూడా కొన్ని పుస్తకాలలో మనకు కనిపించవు. ఈ ఆరు శ్లోకాలు, ఆరు శ్లోకాల యొక్క భావము గద్యంలో కానీ పద్యంలో కానీ కొన్ని పుస్తకాలలో ఉండవు. ఏవముక్తేతు విప్రేంద్రం భీష్మ ప్రహరతాం వరహ. భీష్ముడు, గొప్పవాడైనటువంటి భీష్ముడు ఆ విప్రేంద్రుడైనటువంటి ద్రోణాచార్యుడితో ఈ విధంగా పలికిన ద్రోణాచార్యుడితో భీష్ముడు అంటున్నాడు. అబ్రవీ ద్రోణమాచార్య ముఖ్యం శస్త్రాస్త్రవిదం వరం, శస్త్రాస్త్రవిదాం శస్త్రవిదాం వరం. శస్త్ర నిపుణ ప్రజ్ఞావంతులైనటువంటి వాళ్ళలో శ్రేష్ఠులైనటువంటి ఆచార్య ముఖ్యునితో, ద్రోణముఖ్యునితో, ద్రోణాచార్యునితో అబ్రవీత్ వాక్యం. ఈ విధంగా భీష్ముడు సమాధానం చెప్తున్నాడు.
కృపుడు ఉన్నాడంటున్నావు, కృపుడు ఎక్కడికి పోతాడయ్యా? కృపుడు ఎక్కడికి వెళ్ళడు, నా దగ్గరే ఉంటాడు. కృపస్తిష్టతు పూజ్యశ్చ భర్తవ్యశ్చ మయా సదా. కృపాచార్యుడు పెద్దవాడయ్యాడు, వయసులో పెద్దవాడు. మయా నా చేత ఆ కృపాచార్యుడు పూజ్యశ్చ నిత్యము పూజించబడుతూ ఉంటాడు. కాబట్టి గురువుతో పని అయిపోయింది కదా అని చెప్పి గురువుని పంపించేయడం అనే సంస్కారం పూర్వం లేదు. రిటైర్ అయిపోయాడా వెళ్ళిపోండి పంపించేయడం, అట్లాంటివి లేదు పూర్వక. కాబట్టి పూజ్యశ్చ గురవః పూజ్యశ్చ భర్ పూజ్యశ్చ భర్తవ్యశ్చ మయా అనే పదానికి అర్థం ఏంటంటే నా చేత ఆ పూజ్యుడైనటువంటి మహానుభావుడైన కృప కృపాచార్యుడు వారు భర్తవ్య అన్నాడు. భర్తవ్య అంటే పోషించబడే పోషించబడేవాడు. నా చేత నిత్యము పోషించబడతాడు, నా చేత నిత్యము పూజించబడతాడు, నా చేత నిత్యము ఆరాధించబడతాడు, నా చేత నిత్యము గౌరవించబడేటువంటి వాడు. ఆ అటువంటి కృపుడు తిష్టతు ఉండునుగాక, ఇక్కడే నాతో పాటు ఉండునుగాక. అది ధర. నా దగ్గరే నా చేత పూజించబడుతూ నిత్యము ఇక్కడ ఉండుగాక. కానీ నువ్వు మాత్రం త్వం గురుర్భవ, నువ్వు పిల్లలకి గురువు. ఆయన నా చేత గౌరవించబడు, నాతో పాటు ఉంటాడు, నేను ఆయన ఒకే వయసు వాళ్ళు. కాబట్టి త్వం గురుర్భవ. ఈ కృపాచార్యుడి గురించి మనం ముందే చెప్పుకున్నాం. శంతను శంతను మహారాజు తెచ్చి పెంచినటువంటి వాడు కృపాచార్యుడు. కాబట్టి ఈయన సంగతి నాకు తెలుసు, ఈయన వయసు నాకు తెలుసు, కాబట్టి ఈయన నాతో ఉంటాడయ్యా, కానీ నువ్వు చిన్నవాడివి కాబట్టి వీళ్ళకి విద్య నేర్పు. త్వం గురుర్భవ పౌత్రాణామాచార్య త్వం మతో మమ. మత అంటే అభిప్రాయం, మమ మత అంటే నా అభిప్రాయం ఏంటంటే పౌత్రుడు ఈ నా మనవాళ్ళందరికీ కూడా త్వం గురుర్భవ ఆచార్య త్వం, నీవే ఆచార్యుడివి, నీవే గురువువి అగుగాక. కాబట్టి ప్రతిగృహ్ణీష్వ పుత్రాం త్వం అస్త్రజ్ఞ అస్త్రజ్ఞాన్ గురువై సదా. అస్త్రజ్ఞ అన్నాడు ఇక్కడ. అస్త్రజ్ఞాన్ అనే పదానికి అర్థం ఏంటంటే అస్త్రజ్ఞానము కలిగిన వాళ్ళుగా నువ్వు తీర్చిదిద్దు. ఎవరిని అంటే ఈ పుత్రులందరినీ కూడా, ఈ మనవాళ్ళందరినీ కూడా, ఈ కుమారుల్ని, అటు కుంతి కుమారులు, మాద్రి కుమారులు పాండవేయులు, అటు కౌరవేయులు, వీళ్ళందరినీ కూడా కలిసి నీవు స్వీకరించి ప్రతిగృహ్ణీష్వ పుత్రాంస్త్వం అస్త్రజ్ఞాన్ కురువై సదా. వీళ్ళందరికీ చక్కటి అస్త్ర విద్యను నేర్పించు నాయన, నువ్వు గురువు అవ్వాలి. ఇది చక్కటి ప్రణాళిక పరంగా ఉన్నటువంటి పద్ధతి. ఎందుకంటే తాను వచ్చాడు కదా అని చెప్పి పూర్వ గురువుల్ని నిరాదరించడం కంటే నిరాకరించకుండా వాళ్ళని గౌరవిస్తూ ఆ ముఖ్యుడైనటువంటి కృపాచార్యుల వారు నిత్యము నా చేత పూజించబడుతూనే ఉంటారయ్యా, నువ్వు మాత్రం ఈ పిల్లల్ని స్వీకరించి వీళ్ళకి సమస్తమైనటువంటి అస్త్ర విద్యను నేర్పించు. అది చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి. అలాగే తతఃసంపూజిత వైశంపాయనుల వారు జనమేజయుడికి చెప్తూ తతఃసంపూజితో ద్రోణో భీష్మేణ ద్విపదాంబర విశ్రామ మహాతేజాః పూజిత కురువేస్మని.
ద్రోణ భీష్మేణ సంపూజిత, ఆ రోజు భీష్మాచార్యుడితో ద్రోణాచార్యుడు సంపూజిత చక్కగా పూజించబడి. ద్విపదాంబర ద్రోణ, ద్విపదాంబర అంటే మానవ మానవుల్లో ద్విపదాం అంటే అంటే రెండు కాళ్ళు కలిగినటువంటి వాడు ద్విపదాం. మానవులలో శ్రేష్టమైనటువంటి అద్భుతమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి ద్రోణాచార్యుడు భీష్ముడి చేత సంపూజిత సంపూజిత పూజించబడిన తర్వాత విశ విశస్రామ మహాతేజ పూజిత కురువేష్మని. కురువేష్మని అనే పదానికి అర్థం ఏంటంటే కౌరవుల యొక్క సదనమునందు, కౌరవుల యొక్క నివాసమునందు కురువేష్మని. వేష్మము సద్మము అంటే భవనం. ఆ కౌరవ సదనంలో ఆయన చేత పూజించబడినటువంటి మహాతేజస్శాలి అయినటువంటి ద్రోణాచార్యుడు విశశ్రామ అంటే హాయిగా విశ్రాంతి తీసుకున్నాడు కొంచెం సేపు. ఆయన విశ్రాంతి సమయం అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ భీష్ముడు వచ్చి అంతా తాను తెచ్చినటువంటి సంపదని పిల్లల్ని అప్పచెప్తున్నాడు. విశ్రాంతేధ గురౌ తస్మిన్ పౌత్రాన్ ఆదాయ కౌరవాన్. కాసేపు విశ్రాంతి తీసుకుని అందరూ కాస్త మజ్జిగ పుచ్చుకున్నాక ఆ తర్వాత విశ్రాంతి అయిపోయిన తర్వాత గురువు గారిది తస్మిన్ పౌత్రాన్ ఆ కుమారులందరినీ కూడా ఆదాయ గ్రహించడం జరిగింది. ఆదాయ కౌరవాన్ శిష్యత్వేన దదౌ భీష్మో వసూని వివిధాని చ. అప్పుడు భీష్మాచార్యుడు మళ్ళీ తన కుమారుని దదౌ పౌత్రులందరినీ ఇచ్చి వసూని వివిధాని చ రకరకాలైనటువంటి సిరి సంపదల్ని, బంగారాన్ని, ధనాన్ని అంతా కానుకలుగా అప్పచెప్పాడు ద్రోణాచార్యుడు. గృహంచ ఒక బంగారము కానుకలు ఇవ్వటమే కాకుండా ఆయన నివాసానికి తగినటువంటి ఏర్పాట్లు జీవితాంతం కావలసినవన్నీ చేశాడు. గృహంచ సుపరిచ్ఛన్నం ధనధాన్య సమాకులం భారద్వాజాయ సుప్రీత ప్రత్యపాదయత ప్రభు. భారద్వాజాయ అనే పదానికి అర్థం ఏంటంటే భరద్వాజుని కుమారుడైనటువంటి ద్రోణాచార్యునికి, భారద్వాజునికి గృహంచ సుపరిచ్ఛన్నం చక్కగా అన్ని వసతులు ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక గృహాన్ని, నివాసాన్ని, భార్యాపుత్రులతో హాయిగా జీవించడానికి కావలసినటువంటి నివాసాన్ని, ధనధాన్య సమాకులం, దేంతో నిండినటువంటి గృహం అది అంటే ధనము ధాన్య రాసులతో నిండినటువంటి గృహం అది. సమాకులం అంటే నిండినటువంటి, మొత్తం అంతా ఆ గృహంలో ఇక తరగనటువంటి సంపద లోపల పెట్టేశాడు. ఎప్పుడు ఎక్కడ ఏ అవసరం వచ్చినా కూడా అంతా ఇంట్లోనే సమకూరుతూ ఉంటాయి. అట్లాంటి ఒక గృహాన్ని ప్రత్యపాదయత ప్రభు అన్ని ఏర్పాట్లు చేశాడు భీష్మాచార్యుడు ద్రోణాచార్యుడు. సతాన్ శిష్యాన్ మహేశ్వాస ప్రతిజగ్రాహ కౌరవాన్ పాండవాన్ ధార్తరాష్ట్రాంశ్చ ద్రోణో ముదితమానస. సతాన్ శిష్యాన్ శిష్యాన్ మహేశ్వాస, ఈ శిష్యుల్ని గొప్ప పరాక్రమవంతుడిగా తీర్చిదిద్దుతానని చెప్పి ప్రతిజగ్రాహ కౌరవాన్, ప్రతిజగ్రాహ అంటే గ్రహించడం, ఆ కౌరవుల్ని పాండవుల్ని అందరినీ కూడా గ్రహించాడు ద్రోణాచార్యుడు వారు. పాండవాన్ ధార్తరాష్ట్రాంశ్చ ద్రోణో ముదిత మానస, సంతోషమైనటువంటి మనస్సుతో, ముదిత అంటే ఆనందించినటువంటి ఎంతో సంతోషమైనటువంటి మనస్సుతో ఈ కుమారుని పాండవాన్ ధార్తరాష్ట్రాంశ్చ, ధార్తరాష్ట్ర ధృతరాష్ట్రుని కుమారుని, పాండురాజు కుమారుని అందరినీ కూడా ద్రోణాచార్యుడు ప్రతిజగ్రాహ గ్రహించడం జరిగింది, శిష్యుడిగా అంగీకరించాడు. ప్రతిగృహ్య చ తాన్ సర్వాన్ ద్రోణో వచనం అబ్రవ అబ్రవీత్. వాళ్ళందరినీ శిష్యుడిగా తీసుకున్నాడు. తీసుకుని ఒకరోజు ఆయన ఆశ్రమం దగ్గర లేకపోతే ఎక్కడో విద్యాభ్యాసం నేర్పించే చోట ముందుగా వాళ్ళ దగ్గర వచనం తీసుకుంటున్నాడు. ఒక వచనాన్ని ద్రోణో వచనం అబ్రవీత్, ఒక వచనం చెప్తున్నాడు పిల్లలందరికీ కూడా. అందరినీ కూర్చోబెట్టాడు, మొత్తం నూట ఆరుగురిని కూర్చోబెట్టాడు వరుసగా. రహస్యేక ప్రతీతాత్మ ప్రతీతాత్మ కృతోపసదనాంస్తదా. రహస్యేక ప్రతీతాత్మ, రహస్యంగా ఒక విశేషమైనటువంటి వాక్యాన్ని వాళ్ళతో ప్రస్తావన చేస్తున్నాడు. ఏమిటంటే ద్రోణాచార్యుడు పిల్లలకి చెప్పినటువంటి మాట, కార్యం మే కాంక్షితం కించిత్ వృద్ధి, కించిత్ హృది అనే పదం ఇది తీస్తే హృది సంపరివర్తతే, కించిత్ హృది మే సంపరివర్తతే, నా హృదయంలో కించిత్ కాంక్షితం, నేను ఒకటి అనుకుంటున్నది ఒకటి ఉంది నా హృదయంలో. కించిత్ హృది కలిపితే కించిత్ కించిత్ ఇక్కడ ధృది అనే పదం వస్తుంది, దాన్ని విడతీస్తే హృది అనే పదం రావాలి. కార్యం మే కాంక్షితం, నేను ఒక కార్యాన్ని కాంక్షిస్తున్నాను, నేను ఒక కార్యాన్ని మనసులో సంకల్పించుకున్నాను, అది నెరవేరాలని కోరుకుంటున్నానయ్యా, నా హృదయంలో ఉన్నది ఆ మాట, అది మీరు తీర్చాలి. ఎప్పుడు? కృతాస్త్రైహి తత్ తత్ప్రదేయం. కృత అస్త్రైహి అనే పదం మొట్టమొదటి పదం. అస్త్రైహి కృతం, మీరు అంతా నా దగ్గర నుంచి సమస్తమైనటువంటి అస్త్ర విద్యనంతా పొందిన తర్వాత మీరు తత్ప్రదేయం, నా మనసులో ఉన్నటువంటి ఆ కోరికని మీరు నెరవేర్చాలి. తత్ప్రదేయం, ప్రదేయం అంటే మీరు ఇవ్వాలి, మీరు ఆ కోరికను తీర్చాలి. మే కృతాస్త్రైహి తత్ప్రదేయం మే తదేతద్ వదతానకాహ. అనగాహ అంటే ఓ పుణ్యాత్ములారా, ఓ సద్విద్యార్థులారా, తదేతద్ వద, కాబట్టి ఏతద్వద, ఎవరు చేస్తారో చెప్పండి, మీలో ఎవరు నాకు ఆ కార్యాన్ని నెరవేర్చి పెట్ట పెడతారో మీరు చెప్పండి అని చెప్పి తన మనసులో ఉన్నటువంటి మాట ఏంటో ముందు చెప్పాల. నాకు ఒక కార్యం చేసి పెట్టాలి, ఎవరు చేసి పెడతారు అన్నాడు అంతే. ఏమిటో ఏం కావాలో చెప్పకుండా ఎవరు చేసి పెడతారో అనగానే మరి ఎవరు లేస్తారు? అది ఏమో అంత మాత్రం సమంజసం అవుతుంది. అయినా సరే గురువు గారు చెప్పారు చేసేయాలి అంటూ ఏ శిష్యుడైతే లేస్తాడో అతడు గొప్పవాడు, వాడు గొప్ప. క్వశ్చన్ పేపర్ తెలియదు ఇంకా ఏమిటో ఆ క్వశ్చన్ ఏమిటో తెలియదు, ఆయన మనసులో ఉన్నటువంటి కాంక్ష అది ఏమిటో బయట పెట్టదా, అది పాసిబుల్ అసలు ఇంపాసిబుల్ తెలియదు.
దుస్సాధ్యమైనదైతే ఎలా చేస్తాం అంటే అక్కడ ఎవరు లేస్తారో అట్లాంటి వాడు ఎంతటి దుస్సాహసానికైనా తెగించినటువంటి వాడు అనేటువంటిది అక్కడ గురువు అర్థం చేసుకోవాలి, మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి తచ్శ్రుత్వా వైశంపాయన ఉవాచ, వైశంపాయనుల వారు తచ్శ్రుత్వా కౌరవ కౌరవేయాస్తే తూష్ణీమాస తూష్ణీమాసన్ విశాంపదే. తూష్ణీం ఆసన్, తూష్ణీం అంటే మౌనంగా ఉన్నారట, చాలా సైలెంట్ గా ఉన్నారు. ఎవరంటే కౌరవేయాహ, తే కౌరవేయ, ఆ కౌరవులందరూ కూడా తచ్శ్రుత్వ ఆ మాట వినగానే, గురువు గారి యొక్క ఆ మాట వినగానే ఏదో లిటిగేషన్ పెట్టాడు నాయన, ఈయన విద్య నేర్పిస్తాడు అనుకుంటే ఏదో పెట్టేశాడు ముందే, ఏం నేర్పించకుండా ముందు నాకు ఓడిస్తారని చెప్పి అని కూర్చున్నాడు ఏమిటి అని చెప్పి అన్నట్టుగా కూర్చున్నారు కౌరవేయులందరూ. తచ్శ్రుత్వ కౌరవేయాస్తే తూష్ణీమాసన్ విశాంపతే. ఏమి చేయకుండా వాళ్ళ మనసులో ఎన్నో రకాల భావనలు ఉంటాయి. ఏం చేస్తామో మనం ఏం చేయగలమోలే అని చెప్పి అనుకున్నారంటే అక్కడే డౌన్ అయిపోలే వాళ్ళ యొక్క మానసిక స్థితి. తూష్ణీమాసన్ విశాంపతే అర్జునస్తు తతఃసర్వం ప్రతిజజ్ఞే పరంతప. పరంతప ప్రతిజజ్ఞే అనే పదానికి అర్థం ఏంటంటే ప్రతిజ్ఞ చేయడం, మాట ఇవ్వడం. అర్జున తు, కానీ తు అనే పదానికి అర్థం కానీ, అర్జున అర్జునుడు మాత్రం తతఃసర్వం ప్రతిజజ్ఞే, మీరు ఏదంటే అది నేను చేస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేసి పారేశాడు. ఓ పరంతప అనేది సంబోధన వాచకం జనమేజయ మహారాజుకి వైశంపాయనుల వారు చెప్తూ పరంతప ప్రతిజజ్ఞే అర్జునస్తు, అర్జునుడు మాత్రం అది ఏమిటి, ఎప్పుడు చేయాలి, ఎలా నేను చేయాలి, ఎవరన్నా సహాయం తీసుకోవాలా, అవేమీ ఆలోచించాలా. గురువు గారు అడిగారు నేను చేస్తాను. క్లాసులో కూడా అంతే, ఎవరు సమాధానం చెప్పకపోతే ఒక్కడు సమాధానం చెప్పాడంటే ఎంత బాగుంటుంది. ఏదైనా ప్రశ్న వేయంగానే గురువు గారు ఈయన అనేటప్పటికీ ఒక్కసారిగా దగ్గరికి తీసుకున్నాడు ఆ ద్రోణాచార్యుడు ఆ పిల్లవాడిని. తతో అర్జునం తదా మూర్ధ్ని సమాఘ్రాయ పునః పునః ప్రీతిపూర్వం పరిష్వజ్య ప్రరురోధ ముదా తదా. పిల్లవాడిని ఆలింగనం చేసుకుని ఏడ్చేశాట ద్రోణాచార్యుడు. ప్రరురోధ, రురోధ అంటే ఏడవటం. ఒక్కడున్నా చాలు అట్లాంటి వాడు. ఎందుకు ఇంతమంది శిష్యులున్నా ఒక్కడు కూడా అట్లాంటి వాడు లేకపోతే ఇంక శిష్యులు ఇంతమంది చేసుకునేది, ఇంత కష్టపడి ఆయన ఇంత ప్రయాసపడి ఇక్కడికి రావటం దేనికి? కాబట్టి ఒక్కడన్నా దొరుకుతాడేమో అని చూశాడు, ఉన్నాడు, ఒక్కడున్నాడు అట్లాంటి వాడు. ప్రీతిపూర్వం పరిష్వజ్య అన్నాడు అక్కడ. ప్రీతిపూర్వం అంటే మనస్ఫూర్తిగా ఆనందంతో ఆలింగనం చేసేసుకున్నాడు ఒక్కసారి ఆ పిల్లవాడిని అర్జునుడి దగ్గర తీసుకుని ప్రరురోధ ఆలింగనం చేసుకుని వాడిని మూర్ధ్ని సమాఘ్రాయ నుదుటిన ముద్దు పెట్టుకుని వాడిని పునః పునః మాటి మాటికి మాటి మాటికి ఆ పిల్లవాడిని అర్జునుని ముద్దు పెట్టేసుకుని ద్రోణో వచ ప్రరురోధ ముదా తదా. ముదా అంటే సంతోషంలో, ఆ ఆనందంలో, అంటే తన కోరిక నెరవేరబోతున్నది, ద్రుపదుణ్ణి ఓడించే మొనగాడు ఇక్కడ ఒక్కడు తయారవుతున్నాడు అని చెప్పి ఒక్కడి మనసులో ఆనందం చేసుకున్నాడు ఒక్కడిని.
ఆ ద్రోణాచార్యుని అవమానించినటువంటి ద్రుపదుడు రాజుగా రాజుని ఓడించాలంటే ఎంత శక్తి కావాలి. ఎందుకంటే ద్రుపదుడు ఏం తక్కువ వాడు కాదు. ద్రుపదుడు ద్రోణాచార్యుడు ఎంతటి వాడో ద్రుపదుడు అంతటి వాడు. ఎందుకంటే ఇద్దరు ఒకే చోట చదువుకున్నారు, ఇద్దరు గురువు ఒకళ్ళే, అగ్నివేశ్యుడు. మరి అట్లాంటి వాడు ద్రుపదుడిని కొట్టాలంటే వాడు నన్ను మించినటువంటి వాడు అవ్వాలి, ద్రోణాచార్యుని మించినటువంటి వాడు అవ్వాలి. కాబట్టి ఆ పిల్లవాడు అది శక్తి సామర్థ్యాలు కూడా ఆలోచించకుండా, శత్రువు ఎవరు అనేది కూడా ఆలోచించకుండా, నా అభిలాష ఆలోచించకుండా కూడా నేను చేస్తానని ప్రతిజ్ఞ ఇచ్చినటువంటి ఆ శక్తి సామర్థ్యాలకి, ఆ ధైర్య సాహసాలకి ఆలింగనం చేసుకుని పరిష్వద్య అన్న, ఇక్కడ పరిష్వద్య అంటే ఆలింగనం చేసుకోవడం. తతో అర్జునం తదా మూర్ధి సమాఘ్రాయ పునః పునః, మాటి మాటికి అక్కడ నుదుటిన ముద్దు పెట్టుకుంటూ ప్రీతిపూర్వం పరిష్వద్య ప్రరోధముదా తదా, చక్కగా ఆనందంగా ఆలింగనం చేసుకుని కన్నీటి ఆనంద బాష్పాలు సంతోషం. అప్పుడు తన కుమారుని పిలిచి, నాయన వీడితో స్నేహం చేయను అంటూ అశ్వత్థామని పిలిచాడు. అశ్వత్థామానమాహూయ ద్రోణో వచనమబ్రవీత్. ద్రోణాచార్యుడు అశ్వత్థామని పిలిపించి ద్రోణాచార్యుడు అంటున్నాడు, సఖాయం విద్ధి తే పార్థ, ఇదిగో ఈ పార్థుణ్ణి తే సఖాయం విద్ధి, నీ స్నేహితుడిగా నువ్వు గుర్తించు, నువ్వు గుర్తించు నాయన. నీ స్నేహితుడు ఎవరైనా సఖా అయం, అయం సఖ అంటే ఈ సఖుణ్ణి, ఈ స్నేహితుడిని నువ్వు తెలుసుకో, నువ్వు గుర్తించు, పార్థుడిగా గుర్తించు. వీడు పార్థుడంటే వృధా కుమారుడైనటువంటి పార్థుడిని నువ్వు స్నేహితుడిగా భావించు. సఖాయం విద్ధితే పార్థం మయా దత్త ప్రగృహ్యతాం, నేనిచ్చినటువంటి నీ స్నేహితుడు. మయా దత్త అంటే నా చేత ఇవ్వబడినటువంటి నీ పర్సనల్ స్నేహితుడు, ఏకైక స్నేహితుడు. మిగతా వాళ్ళందరూ అంటావా అది నీ మనసును బట్టి ఉంటారు, అంతే కదా. యథా రాజా తథా ప్రజ, నీ మనసు నీ బుద్ధి ఎలా ఉంటుందో ఆ బుద్ధిని బట్టి స్నేహితులు తయారవుతూ ఉంటారు, అది వేరు. కానీ వీడు నేనిచ్చిన స్నేహితుడు నీకు, వీడితో నువ్వు స్నేహం చేస్తే నీకు ఇంకా విశేషంగా ఉంటుంది. అటు పక్కన గురువు గారు తన యొక్క ఆ ఎందుకంటే తన కుమారుణ్ణి ఆ వృద్ధిలోకి చేసుకోవడానికి మంచి స్నేహితుడిని తాను అందించినట్టుగాను ఉంటుంది ఓ పక్కన, స్వ అభిలాష నెరవేరుతుంది ఓ పక్కన. కాబట్టి ప్రగృహ్యత, ఈ మిత్రుని నువ్వు గ్రహించు నాయన అని చెప్పి అశ్వత్థామతో చెప్పడం జరిగింది. అశ్వత్థామ కూడా సంతోషంగా సాధు సాధ్వితి తం పార్థ పరిష్వద్యేదం అబ్రవీత్. సాధు సాధు, బాగుంది బాగుంది అన్న, అలాగే నాన్న అని చెప్పి పార్థుణ్ణి పరిష్వద్య అశ్వత్థామ కూడా ఆలింగనం చేసుకుని ఈ విధంగా అంటున్నాడు. అశ్వత్థామ అద్య ప్రభృతి విప్రేంద్ర పరవానస్మి ధర్మతః. పార్థుడు పరిష్వంగం చేసుకున్నాడు. సాధు సాధ్వితి తం పార్థ అన్నాడు. పార్థుడే ఆలింగనం చేసుకున్నాడు. అశ్వత్థామని పార్థుడు ఆలింగనం చేసుకుని పరిష్వద్యేదమబ్రవీత్. పరిష్వద్యేదం అంటే ఆలింగనం చేసుకున్నాక ఈ విధంగా అంటున్నాడు. సఖాయం తే పార్థం అద్య ప్రభృతి తే విప్రేంద్ర పరవానస్మి ధర్మతః. మనందరం ధర్మతః పరవాన్ అస్మి, నువ్వు ధర్మాత్ముల్లో పరవాన్ గొప్పవాడివయ్యా. పరవాన్ అనే పదానికంటే గొప్ప అని.
ధర్మతః పరవాన్ అస్మి విప్రేంద్ర అద్య ప్రభృతి, ఈ రోజు నుంచి మన ఇద్దరం స్నేహితులం. అద్య ప్రభృతి ఇప్పటి నుంచి ఈ క్షణం నుంచి మన ఇద్దరం స్నేహితులం నాయన విప్రేంద్ర, ఓ బ్రాహ్మణోత్తమ, పరవానస్మి ధర్మ, నువ్వు ధర్మంలో గొప్పవాడి, చాలా గొప్పవాడివి. కాబట్టి శిష్యోహం త్వత్ప్రసాదేన జీవామి ద్విజసత్తమ ఇత్యుక్త్వాతు తదా పార్థః పాదో జగ్రాహ పాండవ. శిష్యోహం త్వత్ప్రసాదేన జీవామి. పార్థుడు చక్కగా వెంటనే మహానుభావుడైన ద్రోణాచార్యుడి కాళ్ళ మీద పడ్డాడు. ఏమంటున్నాడు? త్వత్ప్రసాదేన జీవామి, ఇక నా జీవితం అంతా కూడా నీ ప్రసాదంతో, నీ అనుగ్రహంతో సాగుతుంది. నా జీవితం అంతా నీ అనుగ్రహం. కాబట్టి అహం శిష్య శిష్యోహం త్వత్ప్రసాదేన, నీ అనుగ్రహంతో, నీవిచ్చినటువంటి విద్యాబుద్ధులతో అహం జీవామి ద్విజసత్తమ. ద్విజసత్తమ అంటే బ్రాహ్మణులలో ఉత్తముడైనటువంటి బ్రాహ్మణుడు. గురువు గారిని సంబోధిస్తూ ఇత్యుక్త్వాతు తదా పార్థ, ఆ మాట చెప్తూ పార్థుడు పాదోజగ్రాహ పాండవ, గురువుగారి పాదాలు పట్టుకుని ఆయన కాళ్ళ మీద పడి నమస్కారం చేసి ఆయన ఆశీస్సులు అందుకున్నాడు పార్థుడు. తతో ద్రోణ పాండుపుత్రాన్ అస్త్రాణి వివిధాని చ గ్రాహయామాస దివ్యాని మానుషాని చ వీర్యవాన్. అద్భుతమైనటువంటి మానవ మాతృలు, అంతేకాకుండా మానవ మాతృల కంటే మించి స్థాయి మించి దివ్యమైనటువంటి అస్త్రాలు ఏవైతే ఉంటే అవన్నీ నేర్పించాడు. ఇక్కడ దివ్యాని మానుషాని చ అన్నాడు. చ అంటే మరియు అని అర్థం. మానవ మాతృలు ప్రయోగించేటువంటి అద్భుతమైనటువంటి పరాక్రమవంతమైనటువంటి అస్త్రాలు, వివిధ రకాలైనటువంటి అస్త్రాలు, చ మరియు దివ్యాని అస్త్రాని వివిధాని, రకరకాలైన దివ్యాస్త్రాలు ఏవైతే ఉంటాయో, ఆగ్నేయాస్త్రాలు, వారుణాస్త్రాలు, గారుడాస్త్రాలు, ఇంద్రాస్త్రాలు మొదలైనటువంటి ఏ అస్త్రాలు అయితే ఉంటాయో అవన్నీ కూడా ద్రోణుడు పాండుపుత్రాన్ మొత్తం పాండవులకి కౌరవులకి ఆ వీరులందరికీ కూడా వివిధమైనటువంటి ఆ అస్త్రాలన్నీ గ్రాహయామాస దివ్య, వాటినన్నింటినీ ఎవరు ఎంత గ్రహిస్తే అంత అందిస్తున్నాడు మహానుభావుడైనటువంటి ద్రోణాచార్యుడు. సముద్రం దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకున్నామంటే ఎవరు ఎంత పాత్ర తీసుకువెళ్తే ఆ పాత్ర నిండా నీళ్ళు వస్తూ ఉంటాయి. కాబట్టి వాళ్ళు గ్రహించినటువంటి దాన్ని బట్టి, వాళ్ళ ఆసక్తిని బట్టి ఈయన విద్యాబుద్ధుని అందించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఒక్కొక్కరిని బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతున్నాడు, వజ్రం సాన పట్టినట్టు పట్టేస్తున్నాడు మొత్తం అంతా. రాజపుత్రాస్తథా చాన్యే సమేత్య భరతర్షభ అభిజగ్ముస్తతో ద్రోణమస్త్రార్థే ద్విజసత్తమం. రాజపుత్రాన్ తథాచ అన్యే సమేత్య భరతర్షభ. ఒక కౌరవ పాండవులే కాదుట ఉన్నది, ఆ రాజపుత్రులు అనేకమైనటువంటి రాజపుత్రులు అన్యే అన్నాడు అక్కడ. రాజపుత్రాస్తథాచ అన్యే, అన్యే అంటే రకరకాలైనటువంటి రాజ్యాల నుండి ప్రాంతాల నుండి వచ్చినటువంటి రాజకుమారులు ఎంతో మంది సమేత్య సమీపించి, ఎవరిని సమేత్య అంటే ద్రోణాచార్యుల వారిని సమేత్య సమీపించి అభిజగ్ముహు తతో ద్రోణం అస్త్రార్థే ద్విజసత్తమం. అస్త్రార్థే కేవలం అనేకమైనటువంటి దివ్యాస్త్రములు నేర్చుకోవడం కోసం అని చెప్పి ద్రోణాచార్యుని అభిజగ్ముహు, వెతుక్కుంటూ వచ్చి మరి ద్రోణాచార్య దగ్గర శిష్యరికం చేసి అనేకమైనటువంటి దివ్యాస్త్రాలు నేర్చుకున్నారు చాలా మంది రాజకుమారులైనటువంటి వారు. దాంట్లో ముఖ్యంగా వృష్ణి అంధయ వృష్ణయశ్చ అంధ అంధకాశ్చైవ నానాదేశ్యాశ్చ పార్థివాః సూతపుత్రశ్చ రాధేయో గురుం ద్రోణమియా తదా. వృష్ణి అంధక వంశాలు ఇవన్నీ కూడా శ్రీకృష్ణ పరమాత్మని యొక్క వంశమైనటువంటి యాదవ వంశంలో అంతర్లీనమైనటువంటి వంశాలు. వృష్ణి అంధక వంశాలు నానాదేశ్యాశ్చ పార్థివాహ. పార్థివాహ అంటే రాజులు, మహారాజులు, రకరకాలైనటువంటి దేశాల నుండి వచ్చినటువంటి రాజులు, రాజకుమారులు. అంతేకాకుండా సూతపుత్రశ్చ రాధేయ అన్నాడు. సూతపుత్రుడైనటువంటి రాధేయుడు అంటే కర్ణుడు కూడా గురుం ద్రోణమియాత్తదా, ద్రోణుణ్ణే గురువుగా చేసుకుని అన్ని విద్యలు ఆయన దగ్గరే నేర్చుకుంటూ ఉన్నారు. అంతకుముందు కృపాచార్యుడి దగ్గర ఉన్నాడు కర్ణుడు, ఇక్కడ కూడా ద్రోణాచార్యుడి దగ్గర ఆ శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ షిఫ్ట్ అయ్యారు మొత్తం అందరూ. కృపాచార్యుడు ఇంకాస్త హై లెవెల్లో ఆయన వీళ్ళందరికీ కూడా సలహాదారుగా, వయసులో పెద్దవాడు కాబట్టి ఎంతవరకు చెప్పాలో ఆ విధమైన సలహాలు ఇస్తూ ద్రోణాచార్యుడి యొక్క అండదండలతో పిల్లలందరూ కూడా విద్యాభ్యాసం పొందుతున్నారు అక్కడ. అయితే ఆ కర్ణుడి యొక్క మనస్తత్వం ఎలా ఉంది, తర్వాత వీళ్ళ యొక్క విద్యాభ్యాస పాఠవాలు ఎలా ఉన్నాయి, తర్వాత ద్రుపదుడి యొక్క పరిస్థితి, ఈ అర్జునుడు అంటే ద్రోణాచార్యుడి మనసులో ఏమున్నది, ఎలా తీర్చాలి, ఎవరు తీరుస్తున్నారు, ఎలా తీర్చాలనేటువంటివన్నీ కూడా ఈ అభ్యాసంలో మనం చెప్పుకుందాం ముందు ముందు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.